గోపాల్ మేరో హై, గోవింద్ మేరో హై. గోవింద జయ జయ గోపాల జయ జయ గోవింద జయ జయ గోపాల. शरीर मंदिर सा पावन, हर मानव उपकारी है। जहाँ सिंह बन गए खिलौने, गाय जहाँ माँ प्यारी है। जहाँ सिंह बन गए खिलौने, गाय जहाँ माँ प्यारी है। बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम। హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవింద జయ జయ గోపాల జయ జయ గోవింద జయ జయ గోపాల జయ జయ గోవింద జయ జయ గోవింద. बजाता लोरी गाती श्याम है, हर बाला भाग्य बदलता समनिष्ठा कल्याणी है। మాతృదేవో భవ, పితృదేవో భవ. మరి మనం కృష్ణుడు నోటి నుంచి వచ్చినటువంటి భగవద్గీత గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అందులో ఏం చెప్పారు అంటే, మనం సతతం కీర్తయంతో మాం అన్నారు. ఎప్పుడు నన్ను కీర్తించండి అన్నారు. మరి కీర్తిద్దామా? ఆ? ఒకసారి చక్కగా
సర్వే జనా సుఖినో భవంతు.
शंख बजाता लोरी गाती श्याम है, हर बाला
ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలేనేహ మహతా యోగో నష్ట పరంతప. కాబట్టి మనమందరం యోగ్యులమని భగవంతుడు తలిచి ఈయన్ని పిలిచి, బాబు భాష నువ్వు ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్లే అని చెప్పాడు.
కాబట్టి ఆ, కాబట్టి మనకి చాలా భాషలు వచ్చుంటే మంచిదే, కానీ ఇటువంటి భాష గారు ఒక్కరుంటే చాలా మంచిది. ఏమన్నా అర్థమైందా? వారి దగ్గర విషయం ఉంది, అంతులేని వినయం ఉంది. కొంచెం నా భాషలో చెప్పాలంటే వారి దగ్గర కంటెంట్ ఉంది, కరెంట్ ఉంది. మీకు అర్థం కావాలని చెప్పాను. కాబట్టి కేవలము శుష్కంగా హాయ్ బ్రో అని కబుర్లు చెప్పుకోవద్దండి. ఆడవాళ్ళైతే కొప్పులు కొప్పులు చేస్తే నిప్పులే. అలాంటి నిప్పులు లేకుండా చేసే, తప్పులు రాకుండా చూసే మా గీతామాతలందరికీ గట్టిగా చెప్పండి. నేను చెప్పాను, ఈ తల్లులంతా నాకు దండం పెడుతుంటే, అమ్మా నేను మీకంటే వయసులో పెద్దవాడినైనా సరే మీకు నేను మీ కొడుకుని, I am your son, I'm like a gun, will have fun. So కాబట్టి మనం అందరం కూడా మనం అందరూ సుఖంగా ఉండాలని.